షేక్ హసీనాకు బ్రేకులేశారు, ఖలీదా జియా కన్ను మూశారు. ఇక బంగ్లా అంతా యూనస్దేనా? ఢాకాను గుప్పిట్లో పెట్టుకొని వచ్చే రోజుల్లో తానే ఏలాలని చూస్తున్న యూనస్కు లైన్ క్లియర్ అవుతోందా? కొత్త పార్టీతో ఎన్నికలు విజయం సాధించి తానే సుప్రీం లీడర్గా మారేందుకు ఆయన వ్యూహరచన చేస్తున్నారా? అవుననే అంటున్నాయి తాజా పరిణామాలు. దీంతో బంగ్లాదేశ్ ఎన్నికలు తూతు మంత్రమేనా? హసీనా పార్టీని రద్దు చేశాక అక్కడ మిగిలింది ఏకపక్ష పోటీనేనా అనే సందేహాలు సర్వత్రా వినిపిస్తున్నాయి. భారత వ్యతిరేక ప్రభుత్వమే బంగ్లాదేశ్లో కొలువుదీరనుందా? జెన్జెడ్ బ్యాచ్ కారణంగా ఆ దేశం మనకు మరో పాకిస్తాన్గా మారనుందా?
ఎన్నికల సమయం దగ్గర పడటంతో ఢాకాలో శరవేగంగా పరిణామాలు మారుతున్నాయి. ఎన్నికలతో పాటు ప్రజాభిప్రాయ సేకరణకు అడుగులు పడుతున్నాయి. మాజీ ప్రధాని హసీనా, ఖలీదా లేకుండానే బంగ్లాదేశ్ ఎన్నికలు జరగనున్నాయి. కొద్ది కాలంగా రాజకీయ అనిశ్చితి, అశాంతితో రగిలిపోయిన బంగ్లాదేశ్ త్వరలో ప్రజాస్వామ్య వేడుకకు సిద్ధమవుతోంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఎన్నికలు జరగనున్నాయి. ఇంతకీ బంగ్లా యుద్ధంలో ఓటర్లు ఎవరికి పట్టం కడతారు? బీఎన్పీ పూర్వ వైభవాన్ని తెచ్చుకుంటుందా? నేషనల్ సిటిజన్ పార్టీ సత్తా చాటుతుందా? హసీనా ప్లేస్ భర్తీ చేసేదెవరు అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పన్నెండున బంగ్లాదేశ్లో పోలింగ్ జరగనుంది. అక్కడి ఓటర్ల సంఖ్య నూట ఇరవై ఏడు మిలియన్లు. వీరంతా ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోనున్నారు. ఎన్నికలతో పాటు జూలై నేషనల్ చార్టర్ అమలుపై ప్రజాభిప్రాయ సేకరణ అదే రోజు జరగనుంది. ఒకే రోజు పార్లమెంటరీ ఎన్నికలతో పాటు రాజ్యాంగ సంస్కరణలపై రెఫరెండం నిర్వహించడం బంగ్లాదేశ్ చరిత్రలో ఇది తొలిసారి. బంగ్లాదేశ్లో పరిణామాలన్నీ యూనస్ చెప్పుచేతుల్లోకి వెళ్తున్నాయన్నది స్పష్టంగా కనిపిస్తోంది. ఢాకా రాజకీయాల్లో మళ్లీ నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కొద్ది రోజులుగా యూనస్ ప్రభుత్వం అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. మహమ్మద్ సలహాదారుగా ఉన్న బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఇష్టానుసార నిర్ణయాలు తీసుకుంటుందనే విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో మహమ్మద్ యూనస్ పై ఒత్తిళ్లు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. విమర్శకులను ఎదుర్కోవడానికి సోషల్ మీడియా వ్యూహాలకు పదును పెట్టాడు యూనస్. దేశంలో సమస్యలు పెరుగుతున్నా ఆయన అస్సలు పట్టించుకోవడం లేదు. నేనే రాజు, నేనే మంత్రి, అంతా నా ఇష్టం అంటున్నాడు. తనకు పోటీగా ఉన్న పార్టీలపై ఆంక్షలు విధించి ప్రత్యర్థులపై కుట్రలు చేసి గట్టెక్కాలని ప్రయత్నిస్తున్నాడు. నిత్యం అక్కసు, విద్వేషంతోనే ఆయన రెచ్చిపోతున్నాడు. తాజాగా బంగ్లాదేశ్ మాజీ ప్రధాని బీఎన్పీ అధినేత్రి ఖలీదా జియా కన్నుమూశారు. గుండె, ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ సోకడంతో నవంబర్ ఇరవై మూడున ఢాకాలోని ఎవర్ కేర్ ఆసుపత్రిలో చేరారు. మృత్యువుతో పోరాడి మంగళవారం తుది శ్వాస విడిచారు. ఖలీదా జియా బంగ్లాదేశ్ రాజకీయాలపై బలమైన ముద్ర వేశారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు మధ్య, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు మధ్య పదేళ్ల పాటు ప్రధానిగా పనిచేశారు.
బంగ్లాదేశ్లో కేర్టేకర్ గవర్నమెంట్ వ్యవస్థను ఆమె తొలుత ప్రవేశపెట్టారు. అయితే అవినీతి కేసులో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై వరకు జైల్లో గడిపారు. ఖలీదా జియా మృతితో అందరి దృష్టి ఆమె కుమారుడు తారిక్ రెహమాన్పై పడింది. బంగ్లాదేశ్ ఎన్నికలు తూతు మంత్రమేనా? మాజీ ప్రధాని షేక్ హసీనా పార్టీని ప్రభుత్వం రద్దు చేసిన తర్వాత అక్కడ మిగిలింది ఏకపక్ష పోటీనే కదా. పదిహేడేళ్ల స్వీయ ప్రవాసం తర్వాత బంగ్లాలో అడుగుపెట్టిన తారిక్ రెహమాన్ తదుపరి ప్రధాని అనడంలో అతిశయోక్తి లేదా? భారత వ్యతిరేక ప్రభుత్వమే బంగ్లాదేశ్లో కొలువు తీరనుందా? పాకిస్తాన్ నుంచి విడిపడి భారత్ సాయంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వతంత్ర దేశంగా ఏర్పడిన బంగ్లాదేశ్ మనపైన యుద్ధం ప్రకటించడంలో రాజనీతి ఎక్కడ చెడినట్లు? పాకిస్తాన్ తన ప్రాంతం నుంచి కాకుండా తాజాగా బంగ్లాదేశ్ నుంచి మనపై బాణం ఎక్కుపెట్టనుందా అనే సందేహాలు సర్వత్రా వినిపిస్తున్నాయి. నిజానికి బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం రిజర్వేషన్ విధానంపై విద్యార్థుల అసంతృప్తితో కుప్పకూలింది. స్వాతంత్ర్య సమరయోధుల వారసులకు ప్రత్యేక రిజర్వేషన్ ఉండడాన్ని కొత్త తరానికి చెందిన యువత అన్యాయంగా భావించింది. ఉద్యోగావకాశాలు తగ్గుతున్నాయని భావించి విద్యార్థులు దేశవ్యాప్తంగా పెద్ద ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆందోళనకారులపై ప్రభుత్వం దారుణంగా అణచివేత జరిపినా పదిహేను వందల మందికి పైగా మరణించినా నిరసనలు ఆగలేదు. నిరసనకారులు ప్రధానమంత్రి నివాసాన్ని ముట్టడించడంతో పరిస్థితులు చేజారిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదున బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా చేసి భారతదేశానికి పారిపోవలసి వచ్చింది. దీంతో మహమ్మద్ యూనస్ అధ్యక్షతన తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. బంగ్లాదేశ్ను తన గుప్పెట్లో పెట్టుకుని వచ్చే రోజుల్లో తనే ఏలాలని చూస్తున్న యూనస్కు మొత్తంగా లైన్ క్లియర్ అవుతోంది. వచ్చే రోజుల్లో కొత్త పార్టీతో ఎన్నికల్లో విజయం సాధించి తానే బంగ్లాదేశ్ సుప్రీం లీడర్గా అవతరించాలన్న ఆలోచనలో కూడా యూనస్ ఉన్నారని తెలుస్తోంది. కుట్రలు కుతంత్రాలతో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదున బంగ్లాదేశ్ సంక్షోభం ముదిరింది. దీంతో హసీనా భారత్కు పారిపోయి వచ్చింది. అప్పటి నుంచి భారత్ను పదే పదే టార్గెట్ చేస్తున్నాడు కనింగ్ యూనస్. ఇండియాపై ఆయన కుట్రలు ఆగడం లేదు. ఇప్పటికే ఇండియాలో ఉంటూ తలదాచుకుంటున్న షేక్ హసీనా వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేదు. అంతేకాదు, హసీనా పార్టీ అవామీ లీగ్ను ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించారు. వచ్చే ఏడాది జరగబోయే ఎన్నికలు బంగ్లాదేశ్ రాజకీయాలపై తీవ్ర ప్రభావాన్ని చూపనున్నాయి. కొద్ది రోజులుగా బంగ్లాలో మైనారిటీ ప్రజలైన హిందువులపైన దాడులు, హత్యలు, మానభంగాలు జరుగుతున్న తరుణంలో ఢాకాలో ఎంటరైన తారిక్ రెహమాన్ భారత్ అనుకూల వైఖరి ప్రదర్శిస్తారా? ఆయన పైకి చెబుతున్న హిందూ ముస్లింల అందరినీ సమంగా చూస్తామనే మాటలు నమ్మొచ్చా? బంగ్లాలో ప్రతిపక్షం లేకుండా ఏకపక్షంగా జరిగే ఎన్నికల్లో వచ్చే ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వం అనొచ్చా? షేక్ హసీనా తర్వాత వచ్చిన పాలకుడు యూనస్ భారత్పై విషం చిమ్ముతూ ఉండడం, జెన్జెడ్ బ్యాచ్ భారత్కు వ్యతిరేకంగా ఉండడం, తారిక్ రెహమాన్ తల్లి భారత్ అంటేనే మండిపడే తత్వం ఉండడాన్ని చూస్తే బంగ్లా మనకు మరో పాకిస్తాన్గా మారనుందా అనే చర్చ మొదలైంది.
ఇక ఇంకిలాబ్ మోంచా నేత షరీఫ్ ఉస్మాన్ హాదీ హత్యతో బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. తాత్కాలిక ప్రభుత్వంపై మండిపడుతోన్న ఇంకిలాబ్ మోంచా తాజాగా భారతీయులపై విషం కక్కింది. బంగ్లాలో ఉన్న భారతీయుల వర్క్ పర్మిట్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తోంది. ఈ మేరకు యూనస్ ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడం గమనార్హం. తమ నాయకుడి మరణానికి కారణమైన నిందితులు, వారికి సహకరించిన వారిని ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయాలని డిమాండ్ చేసింది. షేక్ హసీనాను అప్పగించేందుకు భారత్ నిరాకరిస్తే ఆ దేశంపై అంతర్జాతీయ న్యాయస్థానంలో కేసు వేయాలని డిమాండ్ చేసింది. బంగ్లాదేశ్లో పరిణామాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. పొరుగు దేశంలో అశాంతి జ్వాలలు రగులుతున్నాయి.